ఇప్పుడు అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో స్టాప్ వాచ్ అని ఒకటి ఉంటుంది. క్లాక్ అనే యాప్లో స్టాప్ వాచ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అదేంటంటే మీరు ఎంతసేపు మీరు టైం మీరు కౌంట్ చేసుకోవాలనుకుంటారో, అరగంట కావాలంటే అరగంట వరకు అలా మీరు స్టాప్ వాచ్ పెట్టుకోవచ్చు. అలాగా రెండు చేతులు చాపి స్టాప్ వాచ్ పెట్టుకొని ఉంచండి. ఈ మీరు చేతులు చాపిన ఒక 2 నిమిషాలు ఉంచండి, పోనాకు 5 నిమిషాలు ఉంచండి. 5 నిమిషాలు ఉంచిన తర్వాత మీరు దింపేసిన తర్వాత మీరు ఊపిరి పీల్చుకోవడం మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రాక్టికల్గా మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, నేను చెప్పేది అబద్ధం కాదు. 5 నిమిషాలు మీరు రెండు చేతులు చాపించి, ఈ రెండు చేతులు చాపించినంతసేపు మీకు ఎక్కడ లేని ఆయాసం ఉంటుంది. మీరు ఊపిరి పీల్చుకోవడానికి మీరు కింద పైన అయిపోతారు. నేను చెప్పేది సత్యం. అయితే ఈ చేతుల్లో బలం ఉందిగా, రెండు చేతులు ఇప్పుడు మనం చేప, మన రెండు చేతుల్లోని బలం ఉంది. కానీ యేసు ప్రభు చేతుల్లోని బలాన్ని చంపేశారు వాళ్ళు. బలాన్ని చంపేసినప్పుడు వేలాడే కొద్దీ ఆయన ప్రతి మాట పలకాలంటే ఆయన ఊపిరి పీల్చుకోవాలి. మనం ఫా అనడానికైనా భా అనడానికైనా మన ఊపిరి మనకి కావాలి. మన ఊపిరి వదిలి మాట్లాడాలంటే మన ఊపిరిని పీల్చుకోవాలి. మన ఊపిరిని పీల్చుకోవడానికి మన నడుం సపోర్ట్ చేయాలి, మన కాళ్ళలో బలం ఉండాలి. ఇవన్నీ యేసు ప్రభు విషయంలోని చచ్చిపోయాయి అప్పటికే. ఈయన చివరిగా ఆయన ఆత్మను అప్పగించబోయే ముందు చెప్పినటువంటి మాట. కొన్ని నిమిషాలు నేను ముగిస్తాను, దయచేసి నా మాటలు వినండి. బలాన్ని కోల్పోయినటువంటి దేవుడు ప్రతి మాట చెప్పడానికి, అందుకే సిలువలోని ఆయన గనగన గనగన మాట్లాడినట్టు మనకు కనబడదు. కానీ ఇదే యేసయ్య సిలువేయబడక ముందు కొండపై ఉన్నప్పుడు ఒక రోజు రోజంతా ఆయన మాట్లాడడం మనకు తెలుసు. కానీ సిలువ పైన ఉన్నప్పుడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు అంతే, కొన్ని మాటలు ఆయన మాట్లాడగలుగుతున్నాడు. ఎందుకంటే ఊపిరి పీల్చుకోలేనటువంటి స్థితి. ఎందుకు ఊపిరి పీల్చుకోలేకపోతున్నాడంటే లోపల బలం పోతుంది, అప్పటికే రక్తం దారులుగా కారిపోయింది. ఇది లోపల జరిగింది. ఇక శారీరకంగా బయట మనం చూస్తే ఆయన యొక్క శరీరం అంట దున్నబడింది అని రాసి ఉంటుంది బైబిల్ గ్రంథంలో. ఏం చేయబడింది? చాలా వలె దున్నబడింది. పొలం దున్నడం మనందరికీ తెలుసు. పొలం దున్నితే అమ్మ ఇలా ఫ్లాట్గా ఉన్నది ఇలా మనకి ఇలా ఎగుడు దిగుడుగా మనకు కనిపిస్తుంది కదా దున్నిన తర్వాత. అలా ఒక మనిషి శరీరం దున్నబడిందంటే మీరు అర్థం చేసుకోండి ఎంత బాధ ఆయన భరిస్తున్నాడు. సిలువ పైన ఆయన ఎంత వేదన అనుభవిస్తున్నాడు. ఈ సిలువ మీద ఆయన ఎంత తాపత్రయపడుతున్నాడు. ఎవరి కోసం? ముగించడం కోసం. ఏం ముగించడం కోసం? మన యొక్క పాపముల మీద ఉన్నటువంటి శిక్ష, మన మీద ఉన్నటువంటి శాపం, మనం పొందుతున్నటువంటి ఆవేదన, మనం పడుతున్నటువంటి వ్యసనం, మనం పడుతున్నటువంటి బాధ, మనం పడుతున్నటువంటి నింద, మనం అనుభవించాల్సినటువంటి శ్రమ ఆయన ముగించడం కోసం ఆయన ఇవన్నీ చేయాల్సి వచ్చింది.